ఈరోజు ఈరోజు.
నిరంతరం ఈ పాఠశాల మీద అభిమానంతో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి తన వంతు సహాయం చేయాలని తపిస్తున్నటువంటి మిత్రులు రవినాయక్ గారు, గ్రామ వాస్తవ్యులు కరుణాకర్ గారు, అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ సమావేశం ఉద్దేశం ఏంటంటే మనందరికీ తెలిసినటువంటిదే, గత రెండు సంవత్సరాల నుండి ఈ మారుమూల ప్రాంతమైనటువంటి మన పాఠశాల పేద విద్యార్థులకు ఎంతో కొంత సహాయం చేయాలి ఏదో ఒక రూపంలో అనేటువంటి ఆలోచనతోటి మరి heart to help trust charitable వారు మరి పాఠశాలకు రావడం, మన పరిస్థితులను అర్థం చేసుకోవడం, నిజంగా ఇక్కడ పిల్లలు కొంచెం దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నారు, వీళ్ళను ప్రోత్సహించాలి, ముందుకు తీసుకుపోవాలనేటువంటి సంకల్పంతో వారికి తోచిన విధంగా మరి సహాయం చేయడం జరుగుతుంది. మరి సహాయం చేయడంలో ముఖ్యంగా టెన్త్ క్లాస్ వాళ్ళను ఎన్నుకోవడం, వాళ్ళకు అతి ముఖ్యమైనటువంటి బేసికల్ నీడ్ ఏంటంటే ఎగ్జామినేషన్ ఫీజు. మరి సంవత్సరం మొత్తం చదివిన తర్వాత ఎగ్జామినేషన్ ఫీజు కట్టకుండా ఇబ్బంది పడుతున్నటువంటి తల్లిదండ్రులు, పిల్లలు చాలామంది ఉన్నారు. మరి అటువంటి వాళ్ళకు మరి ప్రతి ఒక్కరికి ఎగ్జామినేషన్ ఫీజు కట్టడం అనేది జరిగింది. అది లాస్ట్ ఇయర్, ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా మరి చెల్లించడం జరిగింది. మరి ఆ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు మన పాఠశాల తరఫున తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా మరి లాస్ట్ ఇయర్ టెన్త్ క్లాస్ పిల్లలకు మరి కొంత ఎగ్జామినేషన్ కిట్ రూపంలో కొంత మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్యాడ్స్ కానీ, కంపాస్ బాక్స్ కానీ, పెన్సిల్స్ కానీ, ఎరేజర్స్ కానీ, పెన్స్ కానీ, ఇలా మీకు కావలసినటువంటి ఎగ్జామినేషన్ సులభంగా రాయడానికి అవసరమైన వస్తువులన్నీ సమకూర్చడం జరిగింది. అది కూడా వారి గొప్ప మనసుకు నిదర్శనంగా మనం భావిస్తున్నాం. మరి ఈ సంవత్సరం కూడా మరి పిల్లలకు ప్రారంభ దశలోనే మరి పెరిగినటువంటి ఫీజుల దృష్ట్యా కొనుక్కోలేనటువంటి స్థితిలో ఉన్న పిల్లలను దృష్టిలో పెట్టుకొని మీకు కనీసం నోట్స్ అన్నా ఇచ్చి వాళ్ళను ఎంకరేజ్ చేయాలనేటువంటి తపనతోటి ఈరోజు టెన్త్ క్లాస్ పిల్లలకు నోట్ బుక్స్ ఇవ్వడానికి సార్ వాళ్ళు రావడం జరిగింది. అది అభినందనీయము మనందరికీ. మరి సార్కు మనం ఎప్పుడు మన మనసులో ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి.
మరి నిజంగా మరి ఈ కార్యక్రమాలు చేయడం వల్ల మరి వాళ్ళు ఏం ఆశిస్తున్నారు మన పాఠశాల నుంచి అంటే, మనం ఏదో ఒక రూపంలో వాళ్ళ సహాయం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏం కోరుకోవడం లేదు మన పాఠశాల నుంచి. మీరు ఉన్నత పౌరులుగా ఎదగడమే, మంచి విద్యార్థులుగా ఎదగడమే, పరీక్షలు సజావుగా రాసి మంచి ఫలితాలు తీసుకొచ్చి పాఠశాలకు మీ కుటుంబంలో మీరు గౌరవప్రదంగా బతకడానికి, జీవించడానికి, మీ మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికే వాళ్ళు కోరుకుంటున్నారు. అందుకే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్రతిఫలం మనం ఏంటంటే మనము రిజల్ట్ ఇవ్వడము వాళ్ళకు ప్రధానమైనటువంటిది. మరి వాళ్ళు గత రెండు సంవత్సరాలు ఆశతో లక్ష్యంతో ఇస్తున్న సందర్భంలో మనం కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రతిఫలం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సార్ మేము మీకు ఇవ్వగలుగుతున్నాము, ఇచ్చినాము. మరి ఈ సంవత్సరం కూడా దాన్ని స్ఫూర్తిగా తీసుకొని నైన్త్ క్లాస్ పిల్లలు కూడా అదే విధంగా పట్టుదలతో కష్టపడి చదివి వారి సహకార సహకారాన్ని మనం తీసుకొని వాళ్ళకు వంద శాతం రిజల్ట్తో పాటు మంచి విద్యార్థులుగా అయిపోయి మంచి పాఠశాలగా పేరు తీసుకురావడాన్ని మనం వారికి ఇవ్వాలని నైన్త్ క్లాస్ వాళ్ళను కోరుకుంటూ ఇప్పుడు ఉద్దేశించి ఈ నిర్వహించవలసిందిగా రవి గారిని ఆహ్వానిస్తున్నాం sir. Thank you.
Heart to help charitable trust ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఈరోజు జనగాం డిస్ట్రిక్ట్ పెద్దపహాడ్ పదవ తరగతి చదువుతున్న ఇరవై ఆరు మంది పిల్లలకి ఒక్కొక్కరికి ఎనిమిది నోట్బుక్స్లు ఇవ్వడానికి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. సో అలాగే సార్ చెప్పినట్లు గత రెండు సంవత్సరాల నుంచి టెన్త్ వాళ్ళకి ముఖ్యంగా నోట్బుక్స్ ఈసారి ఫస్ట్ టైం ఇవ్వడము, ఎగ్జామినేషన్ ఫీజ్ ఫీజెస్ కానీ ఎగ్జామినేషన్ కిట్ కానీ మీ స్కూల్తో పాటు మరిగడి అలాగే వడ్లకొండ కూడా ఈ డిస్టిక్లో ఇస్తున్నాము. సో ప్రతి సంవత్సరం మేము కూడా ఆల్రెడీ ముందు బ్యాచ్లు అన్ని సహాయం చేసే విధంగా మీ విద్యా సంవత్సరానికి సంబంధించిన నోట్బుక్స్తో పాటు సెప్టెంబర్ అక్టోబర్ అక్టోబర్లో ఎగ్జామినేషన్ ఫీజు వస్తుంది టైము. ఆ ఎగ్జామినేషన్ ఫీజు కూడా మీ అందరిది మేమే కడతాము. తర్వాత మార్చ్లో జరిగిపోయే ఎగ్జామ్ కిట్ కూడా అవి కూడా ప్రొవైడ్ చేస్తాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు సో ఉపాధ్యాయులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ప్రతి సంవత్సరం విద్యార్థులకు టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్ ఫీజు కట్టడం కానీ, ఎగ్జామినేషన్ కిట్ అందజేయడం కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలతో పాటు ఈ సంవత్సరము ప్రారంభంలోనే నోట్బుక్స్ వాళ్ళకి ఇచ్చేసి ఆర్థికంగా అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.